Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో మీకు ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా. అవునండి, ఇప్పుడు వర్షాకాలం రానే వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంట్లోనైతే దోమల సమస్య ఉంటుంది కదా. పిల్లలు ఉంటారు, పిల్లల్ని కుట్టేస్తాయి. అలాగే మనము ఇంట్లోనే ఈజీగా మనమైతే ఇలా చిన్న చిన్న రెమెడీస్ ఉపయోగించినట్లయితే మనకు దోమలు అనేవి ఉండవన్నమాట. మనకు దోమలు అనగానే ఆల్ అవుట్లు, అలాగే ఆల్ అవుట్స్ ఆన్ చేయడం, అలాగే జెట్ బిళ్ళలు ఉంటాయి కదా, అవి కూడా వెలిగించడం లాంటివి అయితే చేస్తూ ఉంటారన్నమాట. అలా వెలిగించడం వల్ల పిల్లలకి కొందరికి స్మెల్ అయితే పడదు. ఆ స్మెల్ పడక కూడా కొంచెం ఇబ్బంది పడతారనమాట. అలా యూజ్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా మనమైతే ఇలా రెమెడీ ప్రిపేర్ చేసుకుంటే మనకు దోమలు అనేవి ఉండవన్నమాట. అవి ఏంటో కూడా చెప్తాను. నేను పాటించే ఈ చిన్న చిన్న చిట్కాలు మీకు యూజ్ అయితే కనుక ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా లవంగాలు తీసుకొని అవైతే మెత్తగా పొడి చేసుకోవాలి. అలా పొడి చేసుకున్న దానిని అయితే వాటర్లో వేసేసి మనం స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేయడం వల్ల ఆ స్మెల్కు దోమలు అనేవి అయితే ఉండవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అవైతే మొత్తం కూడా స్మాష్ చేసేసి అందులో కొంచెం కొబ్బరి నూనె వేసేసి మనమైతే దీపం వెలిగించుకుంటే ఆ స్మెల్కి కూడా మనకైతే దోమలు అనేవి ఉండవన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో లవంగాలు అలాగే కర్పూర బిళ్ళలు ఉంటాయి. ఇవైతే మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మనకైతే ఇంట్లో మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. పిల్లలకి కూడా ఏం కాదన్నమాట. ఈ స్మెల్ పీల్చడం వల్ల కూడా అందరికీ కూడా మంచిదే. ఇంకా జెట్టు అలాగే ఆల్అవుట్లు ఈ స్మెల్ చాలా అవంతా వేరే రకంగా వస్తాయి కాబట్టి కొందరు పిల్లలకైతే ఆ స్మెల్ పడదు. కాబట్టి ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మనకైతే ఇంట్లోనే లిక్విడ్ కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇంకా కర్పూరం అలాగే కొబ్బరి నూనె కలిపిన ఆయిల్ ఉంటుంది కదా, అది చేతులకు రాసుకోవడం వల్ల కూడా దోమలు అనేవి మన దగ్గరికి రాకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల దోమలు అయితే ఇంట్లో నుంచి పారిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి పొట్టు అయితే మనం తీసినప్పుడల్లా స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ చేసుకున్న తర్వాత దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు వెల్లుల్లి పొట్టు అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని అందులో ఒక ధూప్ స్టిక్ అయితే హాఫ్ కట్ చేసి వెలిగించి దాని మీద వెల్లుల్లి పొట్టు వేయడం వల్ల కూడా ఆ పొగకి ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా పారిపోతాయి. మనమైతే ఎప్పుడైనా ఇలా ఆల్ అవుట్ తెచ్చుకుంటే ఆ లిక్విడ్ అయిపోతుంది కదా, అలా లిక్విడ్ అయిపోయినప్పుడు మళ్ళీ తేయకుండా మనమైతే ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేనైతే చెప్తాను, చేసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మన ఇంట్లో ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు కాబట్టి విక్స్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. అలా విక్స్ తీసుకొని ఒక స్పూన్ విక్స్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా ఉంటుంది కదా, అదైతే వేసి కొంచెం వాటర్ వేసి ఇదంతా కూడా లిక్విడ్ అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. అలా లిక్విడ్ అయ్యేంత వరకు కలుపుకొని ఇలా మనం ఖాళీ బాటిల్లో వేసుకొని మన ఆల్ అవుట్కి పెట్టేస్తే ఆ స్మెల్కి దోమలన్నీ పోతాయి. ఇంకా ఎలాగో విక్స్ మంచిదే కాబట్టి ఆ స్మెల్ కూడా పిల్లలకి కూడా మంచిది, మనకి మంచిది. ఇంకా మీకు వేపాకు కనుక అవైలబుల్లో ఉంటే ఆ వేపాకు అంతా తీసుకొచ్చి అదంతా కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి, వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి అదైతే మనకు ఆల్ అవుట్ బాటిల్ ఉంటుంది కదా, ఖాళీ బాటిల్, అందులో వేసేసి అలా పెట్టినా కూడా మనకు దోమలు అనేవి ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.